మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
జీవితమంతా కలిసి ఉండే అమ్మాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని అనుకుంటున్నారు? మంచి అమ్మాయి, చదువుకొని మనల్ని బాగా అర్థం చేసుకునే అమ్మాయి అయితే బెటర్ కదూ. మనం అనుకోవడం అటు ఉంచితే ఈ లక్షణాలు ఉన్న అమ్మాయిని చివరి నిమిషం వరకు వదులుకోవద్దనే విషయమై పరిశోధకులు చెబుతున్నారు. అవేంటో చూడండి. తను మీకంటే స్మార్ట్. భాగస్వామి కోసం చూసేటప్పుడు మీకంటే స్మార్ట్గా ఉండే వ్యక్తిని ఎంపిక చేసుకోండి. స్మార్ట్గా ఉండే అమ్మాయిలు మన పార్ట్నర్ అయితే జీవితం చివరి దశలో జ్ఞాపక శక్తి తగ్గకుండా కాపాడతారట. మేధోశక్తి పరంగా మనం మరింత మెరుగయ్యేందుకు వారు కారణమవుతారట. మగాళ్ళు తమ పార్ట్నర్గా నిజాయితీగా ఉండే అమ్మాయిలను కోరుకుంటారు. మీకు అలాంటి అమ్మాయి తారసపడితే తనను వదులుకోకండి. సర్దుకుపోవడం. రిలేషన్షిప్లో గొడవలు సహజమే, కానీ అలాంటప్పుడు సర్దుకుపోతేనే బంధం నిలబడుతుంది. కాబట్టి కాంప్రమైజ్ అయ్యే అమ్మాయి దొరికితే లక్కీ. తమ పార్ట్నర్ ఫన్నీగా ఉంటాడు, నవ్విస్తాడని అమ్మాయిలు అనుకుంటే ఆ అబ్బాయిలకు అదే పెద్దవరం. మీ దగ్గర ఏదీ దాచకుండా వ్యక్తిగత విషయాల్ని ఓపెన్గా చెప్పే అమ్మాయి దొరకడం లక్కీ. శారీరకంగా అందంగా ఉండే అమ్మాయిల కంటే ఇలాంటి క్వాలిటీ ఉన్నవారికి ప్రాధాన్యం ఇవ్వడం బెటర్. అమ్మా నాన్నతో మంచి అనుబంధం ఉన్న అమ్మాయిని పార్ట్నర్గా ఎంపిక చేసుకోవడం బెటర్. టీనేజీలో చిన్నతనంలో తల్లిదండ్రుల ప్రేమను పొందడం వల్ల వారికి అనుబంధాల గురించి మరింతగా అనుభవంలోకి వస్తుందని ఓ పరిశోధనలో తేలింది. ఇద్దరి మధ్య గొడవలు వచ్చినప్పుడు అమ్మాయిలు కామ్గా ఉంటే అబ్బాయిలు కూడా సైలెంట్ అయిపోతారట. ఇది రిలేషన్షిప్ ఎక్కువ కాలం కొనసాగటానికి తోడ్పడుతుంది. రిలేషన్షిప్లో చాలామంది కోపం వస్తే తమ పార్ట్నర్లోని లోపాలను ఎత్తి చూపుతుంటారు. అలా కాకుండా మీలోని లోపాలను అంగీకరించే అమ్మాయి దొరికితే మీ అంత లక్కీ మరొకరు ఉండరు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.